M NEWS కి స్వాగతం. గత YCP ప్రభుత్వంలో పిఠాపురం నియోజకవర్గంలో కొమరగిరి గ్రామంలో ఇళ్ల స్థలాల కోసం భూముల కొనుగోలు భారీ కుంభకోణం జరిగిందని, దీనిపై విచారణ చేపట్టాలని, కొమరగిరి లేఅవుట్ లో స్థానిక మత్స్యకారులకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కాకినాడ జిల్లా కలెక్టర్ షన్మోహన్ నగిలికి విజ్ఞప్తి చేశారు. గత YCP ప్రభుత్వంలో కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలో పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు సేకరించిన భూమిలో భారీ అవినీతి జరిగిందని, కొమరగిరి లేఅవుట్ లో స్థానిక మత్స్యకారులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలానికి చెందిన మత్స్యకారులు, మత్స్యకార నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి పిఠాపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మతో కలిసి పిఠాపురం అంబేద్కర్ భవన్ లో జరుగుతున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడుతూ గత YCP ప్రభుత్వంలో పేదల ఇళ్ల స్థలాల కోసం భూమి కొనుగోలు విషయంలో భారీ అవినీతి జరిగిందని ఈ సందర్భంగా ఆయన ఆరోపించారు.
మా పిఠాపురానికి సంబంధించి 350 ఎకరాలు తీసుకున్నారు. పిఠాపురానికి సంబంధించి ఎవరికి కూడా పట్టాలు ఇవ్వలేదు. ఇప్పుడు అందులో
అందరూ అటువైపు నుంచి, కాకినాడ టౌన్ నుంచి.
కాకినాడ నుంచి వచ్చారు. 400 ఇల్లులు కట్టారు తప్పితే దానికి మించి లేదండి. రిమైనింగ్ ఏమున్నాయో వాటిలో ఇక్కడ స్థానిక మత్స్యకారులకి కొమరగిరి గ్రామానికి పట్టాలు ఇవ్వాలని చెప్పి మత్స్యకారులు అందరూ
రిజిస్ట్రేషన్ అయిందా భూమిలో? అప్పుడు ఇచ్చిన పట్టాలు వాళ్ళకి ఐడియా ఉందా?
కొన్ని రిజిస్టర్ అయిన ఎవరు కట్టలేదండి, బినామీలు ఉన్నాయి, ఎంక్వైరీ అది చేయాలి.
నేను ఒకసారి ఎన్ని రిజిస్ట్రేషన్ అయినా
అంటే స్థానికంగా ఉన్నది భూమి ఇక్కడ తీసుకున్నారు. ఈవేళ ఇక్కడ దగ్గర దగ్గర లేదంటే ఆ సరౌండింగ్ కొమరగిరి, ఉప్పాడ, అమీనాబాదు, మూలపేట ఇవన్నీ కలిసి దగ్గర దగ్గర 2000 మంది ఉంటారు.
ఎంతమంది ఉంటారు ఈడ?
ఇంకా పక్కనున్న కొత్తపల్లి వేవర్స్ వీళ్ళందరూ వస్తారండి. మేమేమన్నామంటే 13,000 సైట్లు కాకినాడ వాళ్ళు తీసుకున్నారు. అప్పుడు కూడా మేము ధర్నాలు చేసాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, రిప్రజెంటేషన్ ఇచ్చాం, పని అవ్వలేదు. ఇందులో ఇప్పుడు మిగిలిన కనీసం 4,000 మాకు ఇమ్మని అడుగుతున్నాం.
సో మనకు ఒక 4000 అవసరం. ఆ ఉన్న దాంట్లో
4,000 స్థానికులకి
ప్రమాదంలో సముద్ర ప్రాంతాల నుండి కొట్టుకుపోయిన మత్స్యకారులకి స్థానికంలో ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు సార్. ఈ రోజు వరకు కూడా ఎక్కడో కాకినాడలో పైన టౌన్ అంటే సముద్రానికి దగ్గర ఉండదు సార్. అక్కడ ఇళ్ల స్థలాలు అవసరం లేని వాళ్ళకి కూడా ఇక్కడ తెచ్చి ఇచ్చారు తప్ప మా ఆవేదన ఎవరు అర్థం చేసుకోలేదు సార్ ఇప్పుడు వరకు కూడా.
నాకు అర్థమైంది. అసలు ఎన్ని ఖాళీ ఉన్నాయని ఒకసారి నేను వెరిఫై చేసుకుని.
ప్రజల కోసం అప్పటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు 350 ఎకరాలు మా పిఠాపురం రైతులది తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అన్ని లేఅవుట్ల మీద భూసేకరణ మీద ఎంక్వైరీ చేయమన్నారు. ఆ ఎంక్వైరీలో ఇది కూడా ఉంది. ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత 13,000 పట్టాలు వాళ్ళు, అందులో 4-5 వేల దగ్గర దగ్గర కట్టింది 400 ఇల్లే.
మిగిలిన అన్నీ కూడా వాళ్ళకు 4-5 వేలు ఇవ్వండి, కాకినాడ వాళ్ళకి వద్దని అనట్లేదు. మిగిలిన 4-5 వేలు కూడా స్థానికులైన కొమరగిరి, మూలపేట, ఉప్పాడ, అమీనాబాదు, కొత్తపల్లి గ్రామస్తుల్లో ఉన్న నిరుపేదలందరికీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఎంచేతంటే స్థానికులైన ఈ గ్రామాల్లో ఎవరికి ఒక పట్టా ఇవ్వలేదు. వీళ్ళు కాకినాడ తెచ్చుకున్నారు, భూమిలో స్కాములు చేసుకున్నారు, మట్టి తెచ్చుకున్నారు, మట్టి స్కామ్ చేశారు. ఆ వేళ ఇక్కడున్న YCP MLA దద్దమ్మ అవడం వల్ల ఆయన కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి లేవట్టేసి కాకినాడ వాళ్ళకి ఇచ్చుకున్నారు. కాకినాడలో పోర్టు భూములు ఎన్ని వందల ఎకరాలు ఉంది, అక్కడ వేసుకోవచ్చు కదా. ఈవేళ రైతు భూమి ఏమైంది? తీసుకున్న భూమి ఈవేళ 1,50,00,000 అయింది. రైతు ఎంత నష్టపోయాడు? మా పిఠాపురం రైతులు 350 కోట్ల దగ్గర దగ్గర లెక్కేసుకుంటే 300 కోట్ల రూపాయలు పిఠాపురం రైతుకు నష్టం. అలా పెరిగినాయి భూములు. సరే, ఏదేమైనా సరే స్థానికులు కొమరగిరి, ఉప్పాడ, మూలపేట, అమీనాబాదు, కొత్తపల్లికి సంబంధించిన పేదవాళ్ళందరికీ, ముఖ్యంగా మత్స్యకారులందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క హక్కు, మా నియోజకవర్గం భూమి, మా భూమి, మా భూమిలో ఎట్టి పరిస్థితుల్లోని 4,000 నుంచి 5,000 పట్టాలు ఇచ్చి తీరవలసిందే అని చెప్పి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాం. దీని మీద ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకుంటుంది.
నా పేరు సోరాడరాజు, ఉప్పాడ గ్రామం. మా సమస్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం. అయ్యా, విషయం ఏంటంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం మత్స్యకారులు సముద్రం వారిని బ్రతుకుతారు. వాళ్ళందరూ సముద్రం కోతకి, తుఫానుకి, వాయుగుండాలకి సముద్రంలో కలిసిపోతూ ఉంటే ఇల్లులు ఆ స్థానికులకి ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా ఎక్కడి నుంచో కాకినాడ వారికి మా నియోజకవర్గంలో కోమరగిరిలో లేఅవుట్ చేసిన స్థలాల్లో 13,000 పట్టాలు అక్కడ మంజూరు చేశారు. కనీసం మాకు అక్కడ 2,000 3,000 కూడా కేటాయించలేదు అప్పుడు. కానీ మేము ప్రతి ఒక్కరూ కూడా ఉప్పాడ నుంచి కోనపేట వరకు మత్స్యకారులు అందరూ కూడా దీని మీద చాలాసార్లు వినిపించుకున్నాం. మా ఆవేదన ఎవరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడైనా దయచేసి ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు స్థానికంగా ఉన్న మత్స్యకారులను కాపాడి ఆ లేఅవుట్ చేసిన స్థలాల్లో 4,000 నుంచి 5,000 వరకు ఇప్పిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తాను.
నా పేరు కటారి రాజుబాబు, కొమరగిరి ఎక్స్ సర్పంచ్ని. కొమరగిరి గ్రామంలో సుమారుగా జగనన్న లేఅవుట్లు అని చెప్పేసి 400 ఎకరం తీసుకోవడం జరిగింది ఇళ్ల స్థలాలకి. అక్కడ స్థానికులకు మానేసేసి ఎక్కడో కాకినాడ నుంచి బయట ప్రాంతాల నుంచి ఉన్న వాళ్ళకి, అది కూడా నిరుపేదలైన వాళ్ళు ఎవరూ లేరు అందులో, ఇంచుమించు చాలామంది అందరూ ధనికులే. వాళ్ళు ఈ రోజు అమ్మేసుకునే స్టేజ్కి కూడా వచ్చారు. పట్టాలు తీసుకోవడం, అమ్మేసుకోవడం, సంవత్సరం 2 సంవత్సరాలు పోయిన తర్వాత ఆ స్టేజ్లో ఉంది. కానీ కొమరగిరి మెయిన్ విలేజ్లో, కొమరగిరి గ్రామంలో 10,000 జనాభా ఉన్న మేజర్ పంచాయతీ కొమరగిరి. అలాంటి మేజర్ పంచాయతీలో 160 పట్టాలు ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్గా తీసుకున్నది 400 ఎకరం, అందులో 160 పట్టాలు ఇవ్వడం అంటే చాలా విచిత్రమైన అక్కడ పద్ధతి జరిగింది. అక్కడ ప్రత్యేకంగా వైఎస్ఆర్ ఆ కార్యకర్తలకే ఇచ్చుకోవడం జరిగింది తప్ప వేరే పార్టీలు ఎవరికి కూడా ఒక్క పట్టా ఇవ్వలేదని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది స్థానికులకి పట్టాలు సుమారుగా ఎంత తక్కువ చూసుకున్నా ఎలిజిబుల్ పర్సన్స్ 1000 మందికి తక్కువ ఉండరు. అలాంటి 1000 మందికి కూడా కొమరగిరి గ్రామంలో అక్కడ స్థానికులకి ఎంక్వైరీ చేసి దీని మీద ఆ పట్టాలు ఇప్పించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.